అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను గుమగుమలాడే వేడి వేడి టమాటో క్యారెట్ రసాన్ని తయారు చేశాను. ఈ వర్షాకాలంలో ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని రసంలానే కాకుండా సూప్ లాగా కూడా లాగించేస్తారు, అలా ఉంటుంది మరి ఇది. దీనికోసం ఇప్పుడు నేను కుక్కర్ తీసుకుని రెండు టమాటాలని కట్ చేసి ఇందులో వేసుకున్నాను. చాలా తొందరగా అయిపోతుందండి ఇది, మీరు ఎక్కువసేపు కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా ఫాస్ట్గా తయారు చేసుకునే రసాల్లో ఇది కూడా ఒకటి. టొమాటోల్ని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, ఏం కాదండి, తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ క్యారెట్ని శుభ్రంగా కడుక్కుని పీల్ చేసుకుని దాన్ని కూడా కట్ చేసుకుని ముక్కల్ని ఈ కుక్కర్లో వేసేస్తున్నాను. క్యారెట్లు తినని పిల్లలకి ఇలా రసాన్ని తయారు చేసి పెట్టారనుకోండి, ఒక్క మెతుకు కూడా మిగల్చరండి, అంత బాగుంటుంది. ఇక్కడ రెండు టీ స్పూన్లు మిరియాలు వేశాను, రెండు టీ స్పూన్లు జీలకర్ర వేశాను, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసేసాను, ఒక పది వరకు వెల్లుల్లిపాయ గబ్బాలు వేసాను. మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి, నేనైతే కళ్ళుప్పు వేశాను, మీరు ఏది వేసుకున్నా పర్వాలేదు. ఒక టీ స్పూన్ కారం వేసి ఒక కప్పుడు వరకు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేశాను. ఇక ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెడుతున్నాను. దీన్ని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. మూడు విజిల్స్ వచ్చేసాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పేస్ట్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేశాను. ఇందులో చిటికెడు మెంతులు వేశాను, అర టీ స్పూను ఆవాలు వేశాను. ఇక ఇప్పుడు ఐదు వెల్లుల్లిపాయ గబ్బాలను కచ్చాపచ్చాగా దంచుకుని వేశాను. అర టీ స్పూను పసుపు వేశాను. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేశాను. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇక ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేశాను. ఈ ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇది ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. బాగా వేగిన తర్వాత దీంట్లో ముందు మనం సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ టమాటో పేస్ట్ని కూడా వేసేసుకుని ఇప్పుడు అవసరమైనన్ని నీళ్లు, నేనైతే ఒక ముప్పావు లీటర్ వరకు నీళ్లు పోసేసుకున్నాను. ఇక ఇప్పుడు మనకొక నాలుగైదు పొంగులు వస్తే సరిపోతుందండి. ఈ రసం మనకు రెడీ అయిపోయినట్టే. గుమగుమలాడే రసం చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే రసం అన్నమాట. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో రుచి చూసుకుని ఒక గుప్పెడు వరకు కొత్తిమీర వేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ రసం ఇలా పొంగుతుంటేనే మనం గ్లాసుల్లో పోసేసుకుని తాగేయాలనిపిస్తుంది కదా, అంత సూపర్గా స్మెల్ అయితే ఇక్కడైతే అద్దరిపోతుంది, అంత గుమగుమలాడిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంత టేస్టీగా చాలా ఫాస్ట్గా రెడీ చేసుకునే క్యారెట్ టమాటో రసాన్ని మీరు కూడా తయారు చేసుకుంటారా? చూడండి స్టవ్ పైన ఎలా తెరులుతుందో. చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేయండి. టొమాటో క్యారెట్ రసం రెడీ అయిపోయింది. ఇక ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ మంచి కామెంట్ ఇవ్వండి. Thank you అండి.